ఉదయం లేచి ఎప్పట్లా వెళ్ళిపోక ఇంటికి కావలసిన వస్తువులు తేవడానికి తయారయ్యాడు సారథి. రేణుకెంతో సంతోషించింది. రాసిన లిస్టు పట్టుకెళ్లి వస్తువులు తెచ్చాడు. పాల డబ్బాలు రెండూ ఒకేసారి ఎందుకు తెచ్చారు? ఓ నెల రోజులు నా ప్రాణం తీయవని. అయితే నేను మీ ప్రాణాలు తీస్తున్నానా? కినుక వహించింది. తమాషా కంటే అలకదేనికోయ్, హార్లిక్స్ మాత్రం రోజూ తీసుకో, నువ్వు చాలా బలహీనంగా తయారయ్యావు అంటుండగానే సీతమ్మొచ్చింది. వస్తువులు చూసి ముఖం చిట్లించింది. బహుశా ఆమెకు కావలసిన వస్తువులు లేవేమో. చిల్లర వస్తువులు చిరుతిండేనా? పప్పులు ఉప్పులు రాసుకోరా అమ్మాయి. నాకు జ్ఞాపకం లేదత్తయ్యా, నొచ్చుకుంది రేణుక. జీడిపప్పు హార్లిక్స్ జ్ఞాపకం ఉన్నాయి కాబోలు, నాకెందుకు, తినేది మీరేగా, నాకు గుప్పెడు మెతుకులైతే చాలు గొణుక్కోసాగింది. తనేం చెప్పలేదమ్మా, పాపకు పాలు పంచదారే రాసింది, మిగిలినవి నేను తెచ్చాను. ఎవరొద్దన్నారు నాయనా, నేను మీ మధ్యన పుడకలా ఉన్నాను. ఆ నిష్ఠూరం దేనికో అర్థం కాలేదు. అదేం మాటమ్మా, ఎవరన్నారు నిన్ను పుడకాని? రేణుక ఇటురా. రేణుకొచ్చింది. అమ్మని ఏమన్నావు? కళ్ళెర చేస్తూ అడిగాడు. నేనేమనలేదు. భర్త అడిగిందేమిటో అర్థం కాలేదు. ఆమనేది ఒకటే తక్కువైంది నా బ్రతికి. పాడి పంటలతో ఉన్న ఇల్లు బోసు కొడుతోంది. మూలకు పోసిన ఆ ధాన్యం కాస్త అయిపోయాక భిక్షం ఎత్తుకుందాం. భిక్షం ఎత్తడం దేనికి? కావాల్సింది చెప్పరాదు అన్నాడు చికాగ్గా. మీ ఆవిడ చెప్తుంది, నువ్వు తెచ్చుకో. అంత శ్రమ కూడా దేనికి? ఆవిడ గారాల బిడ్డ, హోటళ్ళలో తెచ్చుకు తినండి, చూడలేక ఏడుపు. సీతమ్మ కళ్ళు ఒత్తుకుంది. ఆమె బాధ వేరే. భర్త పోయినా శ్రమపడి సంసారాన్ని ఓ కొలికి తెచ్చింది. తన కళ్ల ముందే అన్నీ మూలబడ్డం సహించలేకపోయింది. ఈ నిష్ఠూరం దేనికి అనేదేదో నన్నను, రేణుకు ఏమన్నదని మధ్యలో ఆమెను కలుపుతావు? ఈసారి ఆమె ఆత్మాభిమానం దెబ్బతింది. కొడుకు అలా భార్యను వెనకేసుకురావడం సుతారాము గిట్టలేదు. అయినా తనేమన్నదని? తన అత్త ఎన్ని బాధలు పెట్టేది, అలాంటివి తనేం పెడుతుందని. నిన్ను అనను, నీ పెళ్ళాన్ని అన్నబాబు, మీ ఇష్టం వచ్చినట్లు ఏడవండి, నాకేం పని? కన్నీరు ఒత్తుకుంటూ వెళ్ళిపోయింది. భర్త ఇంట్లో ఉన్నాడు కదా, సంతోషంగా భోజనాలు చేసి ఉండాలనుకుంటే అత్తగారు అలక సాగించింది. రేణుకకు బ్రతుకుపై ఎక్కడలేని నిరాశ కలిగింది. జీవితంలో సుఖశాంతులు ఉండవేమో. ఎదురింట్లో ఓ గుమస్తా ఉంటారు. ఆదాయం తక్కువైనా భార్యాభర్తలు ఎప్పుడూ ఉత్సాహానికి మారుపేరుగా ఉంటారు. తల్లి ఆరోగ్యం బావుండలేదని 2 ఉత్తరాలొచ్చినా వెళ్లడం పడలేదు. నయం, ఆమె అనారోగ్యం వల్ల తన పరిస్థితి చూడలేదు. చూస్తే ఎంత గొడవో. రేణు వడ్డించు. సారథి కూర్చున్నాడు. అత్తయ్యను పిలవండి అంది మరో పీట వాలుస్తూ. నేనేమన్నానని అలక? అతను పిలవడానికి సుముఖంగా లేడు. అన్న అనకపోయినా పెద్దవారు, ఆవిడలా పడుకోవడం బావుండలేదు. భర్తను అత్తగారి దగ్గరికి పంపింది రేణుక. అయిష్టంగా వచ్చి 2 ముద్దలు తిని లేచింది సీతమ్మ. సాయంత్రం వరకు ఇల్లు కదల్లేదు. ఆమెకు ఆ రోజు ఎంతో ఆనందంగా ఉంది. రోజూ ఇంట్లో ఎలా కూర్చుంటావో బాబు, మహా విసుగ్గా ఉంది.
అయ్యగారికి ఆలోచన వచ్చినందుకే సంతోషించాలి. మా సంతోషమంతా మీ చుట్టే ఉంటుందండి. మీరింట్లో ఉంటే ఎంతో నిండుగా ఉంది. మగవాడు ఇంట్లో కూర్చుంటే పనులెలా అవుతాయి భామమణి? నవ్వుతూ ఆమె బుగ్గ మీద చిటికి వేసి వెళ్ళిపోయాడు. పాలుండడం మూలాన పాప హాయిగా నిద్రపోయింది. భర్త రాకకై ఎదురుచూస్తూ కూర్చుంది. 10 గంటల ప్రాంతంలో అతనొచ్చాడు. అతను కోపంతో బుసలు కొడుతున్నాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఏయ్ రేణు, ఇలారా! ఏం మునిగిపోయిందోనని వచ్చింది రేణుక. ఆమె రెండు చెంపలు అదిరిపోయాయి. మరోసారి అబద్ధమాడతావా? ఇంట్లో నేనుండగా నిద్రపోయానని చెప్తావా? మాట్లాడవేం? మరోసారి చెంపలు పగిలేలా కొట్టి నెట్టాడు. ఆమె ఆక్రందన ఇల్లంతా ప్రతిధ్వనించింది. ఆమెకు సాయం వచ్చేవారెవరు? నీ చలాకితనం గారాబం అంతా కట్టిపెట్టు. నీ ఇష్టప్రకారం పడి ఉండడానికి ఇక్కడ నీ నౌకర్లెవరూ లేరు. నా విషయాల్లో జోక్యం చేసుకోవాలనుకుంటే ఈ క్షణమే దయచేయి. నీ మూలంగా ఎంత మంచి తరుణం మిస్ అయింది. అతనితో ఆడాలని ఎన్నాళ్ళ నుండో కోరికగా ఉండేది. అసహనంగా పచార్లు చేస్తున్నాడు గదిలో. రేణుక అసహనంగా మంచం కోడు పట్టుకుని లేచింది. బుగ్గలు భగ్గున మండాయి. ఆమె కంటి నుండి నీరు కూడా రాలేదు. మనసు అద్దం వంటిది. తెలిసి విసిరినా తెలియక విసిరినా దానికి తగిలి పగలడమో పగుళ్లు పట్టడమో జరుగుతుంది. రేణుక హృదయదర్పణం పగిలిపోయింది. ఒక్క మాట అనలేదు. వెళ్ళిపోయింది. చాలాసేపు తులసికోట దగ్గర కూర్చుంది. భర్త తొలిరాత్రన్న మాటలు గుర్తుకొచ్చింది. పందిరి కింద నీ ఒడిలో తలపెట్టుకుని రోజూ పాట వింటానని. అదొక సజీవమైన స్మృతి. అలాంటి అవకాశమే రాలేదు. స్త్రీకుండే సహజమైన జాలి ఆమెలో తలెత్తింది. భర్త భోంచేయలేదన్న భావన రాగానే ఆమె ఎంతో కలత చెందింది. లేచి ఇంట్లోకి వెళ్ళింది. అతను మంచం మీద దొర్లుతున్నాడు. భోజనం చేదురుగాని లేవండి. ఆకల్లేదు విసురుగా చెప్పాడు. పొరపాటు నాది, శిక్షించారు. అన్నమేం చేసింది అంది మృదువుగా. ఛ, నువ్వు మాట్లాడుకో కసిరి కొట్టాడు. మరేమనక తలుపులు వేసి వచ్చింది. తెల్లవారే వరకు నిద్రకు దూరమై అలమటించింది. ఉదయం లేస్తూనే అతను వెళ్ళిపోయాడు. రాత్రి అన్నాలు తినలేదటే సీతమ్మ అడిగింది. లేదు, ముక్తసరిగా చెప్పింది. ఎందుకో అలా చూస్తావేమే? పెద్దదాన్ని తొందరగా నిద్రపోతే వాడికి అన్నం పెట్టరా? ఇదెక్కడ చోద్యమే తల్లి? ముక్కున వేలుంచుకుంది. మేలుకునే ఉన్నానత్తయ్య. జరిగిన సంగతి క్లుప్తంగా చెప్పింది. ఆమెకు మరో విధంగా అర్థమైందో ఏమో. మగవాడు స్వతంత్రుడు, వాడి విషయాల్లో తలదూర్చమని ఎవడన్నారే? ఇంటికి రాగానే సాధిస్తే బాగానే అవుతుంది. తిండి తిప్పలు అక్కర్లేద్దా? జరిగింది చెప్పాను, నేనేం సాధించలేదు. ఏది అడగరని మీరే అంటారుగా. నేనేమన్నాను? బాగుంది వరుస. నీకేం ఇప్పుడు హాయిగా భోజనం చేస్తావు, వాడి కడుపేగా మాడేది. ఆవిడ భారతం సాగుతూనే ఉంది. రేణుక మరో దిక్కుకు వెళ్ళిపోయింది. సారథి రాలేదు. భోజనం చేయక అలాగే కూర్చుంది. సీతమ్మకు చాలా కోపం వచ్చింది. అడుక్కు తినే అభిమానం, ఊ అంటే అలక. తనంతట తానే అనుకుని భోజనం చేసింది. అదే విషయం వీధిలో చెప్తోంది. ఏమో నువ్వు చెప్పడమే గాని సీతమ్మ ఒక్కరోజు కూడా దాని నోరు వినిపించదమ్మా. మీకేం తెలుసు నా రాత? గంగిగోవు వంటి నా బిడ్డడు ఇల్లు పట్టక తిరుగుతున్నాడు. అప్పుడేదో వస్తుందని ఆశించాం, ఏముంది, బోడుబొమ్మలా వచ్చింది.
రేణుకకు అర్థమైంది. కట్న కానుకలు వద్దంది విశాల హృదయంతో కాదు, దాని వెనక స్వార్థం ఉంది. ఒక్కతే కూతురు కాబట్టి అంతా ఆమెదేనని తలచారు. ఆకలి బాధ దహించి వేస్తున్న అభిమానంతో తిరుగుతోంది. సాయంత్రం 7 గంటలకు తులసికోట దగ్గర దీపం పెట్టి కూర్చుంది. ఎంతసేపుందో అత్తగారి గొంతు వినిపించగానే ఉలిక్కిపడింది. ఏంటో నాయనా నిన్నింట్లో ఉపవాసాలు, నాకేం తెలిసిన విషయం కాదు. నా ముఖాన ఓ 200 పడే, అలా యాత్రలకు వెళ్తాను. ఉపవాసం ఎవరు చేశారమ్మా? మనింట్లో తినకపోతే ఉపవాసం ఉన్నట్టేనా? రాజారావు ఇంట్లో విందు ఈ పూట కూడా ఉండన్నాడు, బావుండదని వచ్చాను. నీ విషయం కాదురా తండ్రి, మీ ఆవిడ ఉపవాసాలు సాగిస్తోంది. అందరిలా వేలు వెంట తెస్తే ఇంకెలా ఉండేదో మా తల్లి. దేనికైనా రాతుండాలి. సారథి పెరట్లోకి రాబోయేటంతలో గుమ్మంలోనే ఎదురైంది రేణుక. ఎవరిని సాధించాలని భోజనం మాండవ్? తీక్ష్ణంగా ఆమె వంకకు చూశాడు. అంత ఆకల్లోనూ నవ్వొచ్చింది. బయట కడుపు నింపుకొచ్చిన పెద్ద మనిషి తన పొరపాటుకు చింతిస్తూ లాలించకపోగా పైగా బెదిరింపు. అధికారం గలవారు ఏమైనా చేయగలరు. నేనడిగిన విషయం అంత హాస్యాస్పదంగా ఉందేమిటి నవ్వుతున్నావు? లేదు, స్త్రీ జన్మ ఎంత హాస్యాస్పదమైందోనని నవ్వుతున్నాను. రండి భోజనం చేద్దురుగాని. చాలే జానతనం, దినమంతా అడ్డమైన పుస్తకాలు ముందేసుకుని కూర్చుని ఏదో ఆలోచిస్తోంది. అర్థం పర్థం లేని మాటలు. నా భోజనం అయింది, వెళ్ళి భోంచేయి అని విసురుగా వెనుతిరిగాడు. ఇంకా అభిమానపడే ఓపిక లేదు. వెళ్ళి వడ్డించి అత్తగారిని పిలిచింది. ఆమె 4 ఏళ్ల అవతలున్న చౌదరిగారి కోడలు తెచ్చిన కట్న కానుకలు సారెని గురించి చెబుతూ భోజనం చేస్తోంది. రేణుకకు అన్నం పల్లేరుకాయల్లా గుచ్చుకోసాగింది. ఒక్కసారి తల్లి గుర్తుకొచ్చింది. 2 నీటి బిందువులు కళ్ల నుండి రాలాయి. తన ధోరణిలోనే ఉండి సీతమ్మ అది గమనించనేలేదు. గమనిస్తే పెద్ద గోలే జరిగేది. అన్నీ సర్దొచ్చేసరికి హాయిగా నిద్రపోతున్నాడు సారథి. చాలాసేపు అతన్ని చూసుకుంటూ కూర్చుంది. అద్భుతంగా ఉంది డియర్ అంటూ గొణగసాగాడు. ఆమె అనుమానమే నిజమైంది. ఏంటిది? ఎందుకిలా జరుగుతోంది? భావిలో స్త్రీకిలాంటి అన్యాయం జరుగుతుందని ఊహించే పురాణాలు సుమతి లాంటి కథలు అల్లాయా? ఒకసారి తల్లన్నమాట గుర్తుకొచ్చింది. మా తమ్ముణ్ణి బయట తిరుగులు తిరుగుతాడని అందరూ అంటారమ్మా. వాడికి దొరికిందో పాతచింత ముద్దుది. అందమా చందమా, చదువా సంగీతమా? అమాయకురాలైన అమ్మకేం తెలుసు, ఎన్నున్నా అదృష్టం లేకుంటే జీవితం గాడి తప్పిపోతుందని. నెమ్మదిగా లేచి అద్దం ముందు కూర్చుంది. తనంత వికారంగా ఉంటుందా అని. ఆమెను వేధించే ఒక్క ప్రశ్నకు జవాబు దొరకలేదు. అలాగే కూర్చుంది. రాత్రులు అర్ధరాత్రి వరకు అచ్చట్లు ముచ్చట్లు, ఏడైనా ఎవరి గదుల్లో వారుంటారు. నా నడుము లేచి చావదే పాలమ్మి, కాస్త గిన్నె వెతికిపోయి. అత్తగారి కంఠం కంగును వినిపిస్తోంది. అదిరిపడి లేచి బల్లవంక చూసింది. 5 నిమిషాలు తక్కువ 7. రేణుకకు అత్తగారిపై కోపం రాలేదు. తన అజాగ్రత్తపై కోపం వచ్చింది. ఏ కళనుందో వసుధ కూడా లేవలేదు.
ఆ రోజు వెళ్ళిపోయిన సారథి 15 రోజులకు దిగాలుపడొచ్చాడు. ఏమడిగినా అపార్థం చేసుకుంటాడని అతనికి కావలసినవి అందించింది. రేణు, చాలా రోజులుండిపోయాను, కోపమొచ్చింది కదూ? కోపం దేనికి? మీకు పనుండున్నారు. పోబోయింది. ఆమె చేయి పట్టాపాడు. పనున్నా రాలేదని కోపంగా ఉంటుంది, నాకు తెలుసులే. ఒక క్షణం కదలరాదు, అదే చిక్కు. ఈ వారం నుండి ప్రయత్నిస్తే ఈరోజు తీరింది. అలాంటప్పుడు మేమిక్కడెందుకు? ఓ చిన్న ఇల్లు తీసుకుని అక్కడే ఉంటే అందరం ఒకే చోట ఉంటాం. వ్యవసాయం, గేదెలు, బాదరబందీ ఏం లేవుగా, రేణుకు చెప్పింది. అతనికి ప్రణాళిక ఎంతో మంచిదిగా తోచింది. చేతిలో డబ్బు లేదు, ఇల్లమ్మితే తల్లిగోల. మొదట కుటుంబాన్ని హైదరాబాద్ తరలిస్తే ఇల్లమ్మొచ్చు. నిజం రేణు, నువ్వు చెప్పిన మాట చాలా బావుంది. రేపే వెళ్ళి ఇల్లు చూస్తాను. ఆమె కూడా సంతోషించింది. రాజారావు పీడ విరగడవుతుంది అనుకుంది. హైదరాబాద్ వంటి పట్టణాల్లో రాజారావు వంటి వారు వీధికొకరుంటారని ఆ అమాయకురాలకేం తెలుసు? పుట్టినింట్లో తల్లిని చూసి 4 రోజులుండి కొత్తింటికొచ్చింది. అద్దె 50 రూపాయలు, మూడంటే మూడే గదులు. ఇల్లుని గురించి ఏం దిగులు పడలేదు. రోజూ భర్త దగ్గరుంటాడని తృప్తిపడింది. ఎలా ఉందిల్లు? నచ్చలేదు కదూ? ఎప్పుడూ మేళ్లో ఉన్నదనవు? సారథి అడిగాడు. పట్నాల్లో ఇంతకన్నా మంచిళ్ళు ఎలా దొరుకుతాయి? మీకు దగ్గరగా గుడిసెలోనైనా హాయిగానే ఉంటుంది. అత్తయ్యకే కాస్త ఇబ్బంది అవుతుంది. అలవాటు పడుతుందిలే. మీ అమ్మ వాళ్ళంతా కులాసాగా ఉన్నారా? ఏం కులాసా, మరో స్ట్రోక్ వచ్చిందట. అసలు ఏం బావుండలేదు. ఏంటో ఆమెకి వయసులో లేనిపోని దిగులు. పిన్ని గర్భవతట, అపురూపంగా సాగించుకుంటుంది. 10 రోజులు వచ్చి ఉండమ్మా అన్నాను. ఆవిడ రానంది. ఏం చేయను? రేణుక భర్తతో చెప్తుండగా ఎటునుండో సీతమ్మొచ్చింది. ఆమె కళ్ళు కదలాడసాగాయి. ఏంటా అమ్మాయి, మీ పిన్ని కడుపుతో ఉందా? అవునత్తయ్యా చెప్పి కూతుర్ని తీసుకుంది. వసుధ కూర్చునే ప్రయత్నం చేస్తూ పడిపోతోంది. దినానికి 10 సార్లైనా పడుతుంది. ఈ వయసులో మీ నాన్న? ఆ పైన మాట్లాడలేకపోయింది సీతమ్మ. సారథి నవ్వాడు. బావుందమ్మా నీ వాదన. పెళ్ళంటూ చేసుకున్నాక పిల్లలు పుట్టరా ఏమిటి? వద్దని ఎవరన్నారు? ఒక్కత్త అమ్మాయి కదా, ఆస్తంతా మందే కదా అని ఏమీ అడగలేదు. రేపు మగపిల్లవాడు గనక పుడితే మరి ఆస్తిస్తాడంటావా? మనకేం తెలుసు, అది వాళ్ళమ్మాయి పరిష్కరించుకుంటుంది. ఏడిచినట్టుందిరా నీ వాదన. ఆ అమ్మాయికి అంత తెలివేడిస్తే బాగానే ఉండు. వింటున్నావా రేణుక? మరో వారం రోజుల తర్వాత వెళ్ళి తాడోపేడో తేల్చుకురా. ఇప్పుడే అడిగితే ఏమనుకుంటారత్తయ్య? స్వార్థపరురాలని అనుకోరా? స్వార్థం లేనిది ఎవరికమ్మాయి? అనుకోవడానికి ఏముంది? మీ నాన్న ఈ వయసులో వివాహం చేసుకుంటే మనం అనుకున్నాం విపరీతమని ఆయన లెక్క చేశారటే. రేణుక సాయం అర్థిస్తూ భర్త వంక చూసింది. అతడు ఇదేం పట్టనట్టు కూతురుతో ఆడుకుంటున్నాడు. కావాలనే చేస్తున్నాడా అనిపించింది. ఆయనకా ఉద్దేశమే ఉంటే నగలు విడిపించిస్తారా? తల్లికి జవాబు చెప్పలేక ఊరుకున్నాడని సరిపెట్టుకుంది.
ఇల్లమ్మిన డబ్బు కూడా హారతి కర్పూరంలా హరించుకుపోయింది పేకాట్లో. ఎలాగైనా పోగొట్టుకున్న డబ్బు తిరిగి గెలవాలని చాలా తాపత్రయంగా ఉంది. అటు ఇంట్లో కూడా ఒకటుంటే ఒకటుండదు. పాల డబ్బాలు కొనలేక వసుధకు అన్నమే జావలా చేసి పెడుతోంది. రేణుక వద్దనున్న డబ్బు కూడా ఖర్చయింది. తీయని మాటలతో వ్యాపారమనే మిషతో రేణుక గాజులు చిన్న నగలు కూడా కరిగిపోయాయి. అతను ఇంటి పట్టున ఉంటాడనుకున్న ఆశ నిరాశ అయింది. వారానికి ఒకసారే ఇంటికి రావడం. స్త్రీ ఏం చేయగలదు? ఆ రోజు హడావిడిగా బయటకు వెళ్లిన సారథి 10 నిమిషాల్లో తిరిగొచ్చాడు. రేణుక పాపకు బొట్టు కాటుకా పెడుతూ సన్నగా పాట పాడుతోంది. నీకు పాట వచ్చని తెలుసులే, ఇది సంసారాల కొంప, గాన కచేరీలు చేయమని చెప్పలేదు విసుగ్గా అరిచాడు. వింతగా చూసింది. శోభనపు గదిలో పట్టుబట్టి పాడించుకున్న మహాశయుడు ఇతడేనా అనిపించింది. ఈ వ్యాపారమే లేకుంటే నీ పాట వింటూనే బ్రతికేవాణ్ణి రేణు అనే భర్తేనా? కాలం నిర్జీవంగా నవ్వుకుంది. ఏంటా నవ్వు? నేనేం మాట్లాడినా నవ్వులాటగానే ఉంటుంది కదూ? లేదండి, లేదు. తొందరగా అట్నుండి వెళ్ళిపోయింది. ముందర గదిలో అరగంట అసహనంగా కూర్చున్నాడు. తర్వాత నెమ్మదిగా రేణుక వంట చేసే దగ్గరకొచ్చాడు. రేణు, కోపమొచ్చిందా? ఏదో చికాకుతో అన్నాను. తలెత్తి భర్త వంక చూసింది. రెండు చేతులు గుమ్మానికి ఇరువైపులా పెట్టి నిల్చున్నాడు. కోపం దేనికి? బయట బాగా విసుగుంటారు. నాదే పొరపాటు అంది. అలా అనాలి, అంతకంటే మార్గం లేదు. అంతే జరిగింది రేణుక. వ్యాపారం అంటూ ఏ క్షణంలో మొదలుపెట్టానో మనసంతా చికాగ్గా ఉంది. ఇంకా వంట అవలేదు? ఎంతో ఆప్యాయంగా అడిగాడు. ఎప్పుడో అయింది. ఒట్టి చారుతో మీరు తినలేరని 2 వంకాయలుంటే వేయిస్తున్నాను. మీరు తినగలింది నాకేమొచ్చింది? అలాగే గుమ్మంలో కూర్చున్నాడు. చూడు రేణు, ఈ విషయంలో నాకేమాత్రం ఇష్టం లేదు కానీ తప్పేలా లేదు. ఏ విషయంలోనండి? అదే వ్యాపారం బాగా కుంటుపడింది. కొంత డబ్బుంటే ఎప్పట్లా నడుస్తుంది. ఎక్కడ తేను? ఎవరిని అడిగినా నీకేం, నీ మామ దగ్గర కావలసినంత డబ్బుంది, మాకే అప్పిప్పించు అంటారు. తిరిగి తొందరలోనే ఇచ్చేస్తాను. ఏమైనా సర్దగలడేమో అడుగుతావా? ఎవడికోసం సర్దుతాడ్రా? మనకు కట్నం ఇచ్చాడా పెట్టాడా? వెనక నుండి సీతమ్మ అందుకుంది. రేణుక తలాడించింది. రేపే వెళ్ళు రేణు, ఎన్ని పనులు పాడవుతున్నాయి. అతడు ప్రాధేయపడ్డాడు. రేణుక రెండవ రోజునే తల్లి దగ్గరికి వెళ్ళింది. రాధమ్మ మంచంలో ఉండడం మూలాన ఆమె ఆగమనానికి పెద్ద ఆర్భాటమేమీ జరగలేదు. మామూలుగానే ప్రవర్తించారు. మధురాక్షి ముందు అడగడం ఇష్టం లేదు. అవకాశం కోసం కాచుకుని కూర్చుంది. మరీ బోసిగా కనిపిస్తున్నావే తల్లి, గాజులు స్వస్తికు గొలుసు ఏమయ్యాయి? ఉన్నాయి, కొత్త చోట ఎలాంటి వారుంటారో తెలీదాయే, బ్యాంకులో పెట్టారు. వచ్చేటప్పుడు తొందర అయింది. తల్లికి మరో అవకాశమే ఇవ్వలేదు. పట్నాల్లో పాలు దొరుకుతాయో లేదో, చంటిది చూడు ఎలా చిక్కిపోయిందో. అంతా కర్మ. నువ్వు కంటే నేను పెంచుదామనుకున్నాను నిట్టూర్చింది. అదేనమ్మా, నీళ్లపాలు పెరుగుతుందిగా, అందుకే చిక్కిపోతోంది అన్నదేగాని ఆమె మనసు చివుక్కుమంది. చిక్కటి పాలు 2 ముద్దల అన్నం పెట్టినా చక్కటి నెయ్యి. నిజంగా తల్లి బావుంటే కూతుర్ని అక్కడే వదిలేది.
రెండవ రోజు సాయంత్రం శ్రీనివాసరావుతో మాట్లాడే అవకాశం చిక్కింది. అతని భార్య ఆలయానికి వెళ్ళింది. అంతా విని తల పంకించాడు. ఏమనలేదు. మాట్లాడరేం నాన్న, 2000 మీకు పెద్ద మొత్తం కాదు, తిరిగిస్తారు. నువ్వు తిరిగి ఇవ్వాలా రేణు? అది సద్వినియోగమవుతుందా లేదా అన్నదే అనుమానం. నువ్వు నాకేం తెలియదనుకుంటున్నావేమో. అల్లుడి ప్రవర్తన చూచాయిగా విన్నాను. వచ్చి మంచి చెడు కనుక్కోవాలని ప్రయత్నించాను. దూకుడు మనిషి, చిన్నప్పటినుంచి తల్లిని ఆడించి భయభక్తుల్లేక పెరిగాడు. మరీ రెచ్చిపోతాడని ఊరుకున్నాను. ఇప్పుడు నిన్ను చూసే అతని ప్రవర్తన ఊహించగలనమ్మా. అతని కంఠం పూడుకుపోయింది. రేణుకకు దుఃఖం ఆగడం లేదు. తండ్రి ఒడిలో దూరిపోవాలనుంది. లేదు నాన్న, నాకేం, బాగానే ఉన్నాను ఎంతో కూడదీసుకుని జవాబిచ్చింది. వెర్రి తల్లి, నా దగ్గర కూడా అభిమానమేనా? తిరిగి వివాహం చేసుకున్నంత మాత్రాన పరాయవాణ్ణయ్యానా తల్లి? లేదు నాన్న, అలాని కాదు. ఎన్ని దురభ్యాసాలున్నా మన డబ్బిచ్చేస్తారు. అప్పుడు నా నగలు విడిపించి తేలేదు. మీకా సందేహం ఏం వద్దు హామీ ఇచ్చింది. అతను మరేం మాట్లాడలేదు. రెండవ రోజు కూతుర్ని వదిలొస్తానని వచ్చి బ్యాంకు నుండి 3000 తీసిచ్చాడు. కూతుర్ని తీసుకుని ఇంటికొచ్చాడు. తన ఇల్లు, తన పరిస్థితి తండ్రి చూడడం ఇష్టం లేకపోయినా వస్తానన్న మనిషిని ఎలా వద్దంటుంది? శ్రీనివాసరావు హృదయం కరిగిపోయింది. ఎన్ని ఆశలతో ఆశయాలతో రేణుకను పెంచారో గుర్తుకురాగానే కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ దినమంతా ఎదురుచూసినా సారథి రాలేదు. అతను పనులు మానుకుని కూర్చుంటాడా? అక్కయ్యగారు, ఎంతో నమ్మకంతో ఆ అమ్మాయిని మీ చేతిలో పెట్టాం, జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా ఎలా చెప్పాలో తెలియక సీతమ్మతో అన్నాడు. మేమేమంటున్నాం, అడగరాదటండి చిర్రుమంది. మీరు అన్నారని కాదు, ఏ విషయమో రేణు చెప్పలేదమ్మా, అది నిండుకొండ. అయితే ఓటుకొండలెవరట? మీరు పెద్దవారు, తొందరపడితే ఎలా? బయటవారు చెప్పగా విన్నాను. పొలాలు తాకట్టు పెట్టారట, ఊర్లో ఇల్లు అమ్మారట. అంత అవసరం ఏమొచ్చింది? నన్ను అడిగితే నేనేం చెప్తాను, అల్లుణ్ణడుగు విసురుగా జవాబిచ్చింది. అతన్ని అడగాలని అనుకున్నాను, వీలు పడ్డం లేదు. మరోసారొస్తాను. ఇలా ఆస్తంతా తగలేసి ఏం నిర్వాకం చేస్తున్నట్టో. ఈసారి శ్రీనివాసరావు కంఠం తీవ్రంగా ఉంది. తగలేస్తే వాడిదే తగలేసుకున్నాడు, మీరిచ్చిన వేలు తగలేశాడా? మాన్యాల, కాస్త మర్యాద ఉన్నవారు మంచిగా చెబితే వింటారు అంది. మాకు మర్యాద లేదనేగా తెలుస్తూనే ఉంది. మర్యాద ఉన్నవాడెవడు ఈ వయసులో రెండో పెళ్లి చేసుకోడు. సీతమ్మగారు, కూతురు అత్తగారని మర్యాద ఇచ్చాను. నా స్వవిషయాల్లో మాట్లాడే హక్కు మీకేం లేదు. ఈసారి శ్రీనివాసరావు కోపంగా మాట్లాడాడు. మా స్వవిషయాల్లో నీకేం జోక్యమని అడుగుతున్నావు? ఆ మాత్రం తెలీదా? నా కూతుర్ని ఈ ఇంటికిచ్చాను, దాని బాగోగులు నాకు అవసరం. సంవత్సరం నుండే పుకార్లు వింటున్నా, నిజమెంతో అని ఊరుకున్నా. పరిస్థితి చేయి దాటిపోయింది కాబట్టే కలగజేసుకుంటున్నా. అలా కలగజేసుకోవడానికి హక్కు అధికారం ఉండాలి. అల్లుడికి వరాలు పోయలేదు.
అలా అని పాడవుతుంటే చూస్తామా? నా ఎదుటే ఇన్ని మాటలంటున్నారు, దాన్ని ఎన్నంటారో? వివాహానికి ముందే ఎంత కట్నం కావాలో అడగమనలేదు. పిల్లే కట్నమన్నారు, ఇప్పుడు విచారిస్తే లాభం? అన్నాము, వెనక ముందు ఎవరూ లేరు, అంతా దాంది అనుకున్నాం. నడమంతరాన మరో పెళ్లి చేసుకుంటారని కలగన్నావా ఏం? నిక్కచ్చిగా తన అభిప్రాయం వెల్లడించింది. మీ కోరికలకు నేను బాధ్యుణ్ణా? మాట వరుస కూడా అంత అమ్మాయిదేనని అనలేదు. చాలా పొరబడ్డాను. అబ్బాయి ఇంత దిగజారిపోయాడని తెలీదు. నాన్న, ఇప్పుడేం ముంచుకుపోయిందని దయచేసి ఊరుకోండి, రేణుక ప్రార్థించింది. అంతేనమ్మా, ఊరుకోవలసిందే. అతని కళ్లల్లో నీరు నిలిచింది. ఉత్తరీయం తీసుకుని లేచాడు. మనవరాలు చేతిలో 50 రూపాయలు పెట్టాడు. వస్తాను రేణు. అదే నాన్న, భోంచేసి వెళ్ళండి. చాలు తల్లి, నీ సంసారం చూస్తేనే కడుపు నిండిపోయింది. మీ అమ్మ అదృష్టవంతురాలు, మంచంలో ఉంది, ఏమీ చూడలేదు, గుండె ఆగిపోయేది అన్నాడు. లేదు నాన్న, మీరంతగా బాధపడాల్సిందేం లేదు. సంసారమన్నాక కష్టసుఖాలుంటాయి. నష్టం రావడం మూలాన అలా అయింది నచ్చచెప్పబోయింది. ఇల్లాలివన్నాక సమర్థించుకోక తప్పదమ్మా. ఇక నీ మంచితనమే నిన్ను కాపాడాలి. వస్తాను. అతను త్వరగా వెళ్ళిపోయాడు. తండ్రి వెళ్ళిన దిక్కే చూస్తూ కళ్ళొత్తుకుంది. పాకుతూ వచ్చి వసుధ తల్లిచీర పట్టుకుంది. ఒక చేతిలో రూపాయలు నలిగిపోతున్నాయి. ఇలా ఇవ్వు అని తీసుకోబోయింది. వెనక నోట్లో పెట్టుకోబోయింది. భలే పిల్లవే, నోట్లు తింటారా? అన్నీ మరచి కూతుర్ని ముద్దు పెట్టుకుంది. ఆ తినకేం చేస్తుంది, చక్కని పిల్ల, పుట్టగానే అన్నీ మింగి కూర్చుంది. ఎప్పుడూ పసిపిల్లను ఎంత నిరసించినా ఊరికినేది రేణుక. ఈరోజు ఆమె హృదయం భగ్గుమంది. ఆమె ముఖం ఎర్రబారింది. అదేం చేసింది? చిన్నది ఏడుస్తున్నా లెక్కచేరు, మాటలు మాత్రం అంటారు. వివాహానికి పూర్వమే తమరి కొడుకు అన్ని లక్షణాలు ఉన్నాయట. మమ్మల్నంటే మేమేం చేస్తాం అంది తీవ్రంగా. ఏంటే పసిదాన్ననే హక్కులేదా ఏంటి? ఇక నుండి ముట్టుకోను కూడా ముట్టుకోను. ఏం రాత రాసావురా దేవుడా అంటూ కూలబడింది. కూతుర్ని పడుకోబెట్టి మైలుగుడ్డలకు సబ్బురాస్తూ కూర్చుంది. సారథి రావడం చూసింది. ఆమె గుండెలు కొట్టుకోసాగాయి. సీతమ్మ ఒకటికి రెండు చెప్పకపోయినా జరిగింది చెబుతుంది. అందుకే నిబ్బరంగా కూర్చుంది. ఆమె అనుకున్నట్టు గోలేం జరగలేదు. 10 నిమిషాల తర్వాత భర్త సౌమ్యమైన పిలుపు వినిపించింది. వెళ్ళింది. అయినా భయం తీరలేదు. పొద్దుటే వచ్చావా అని అడిగాడు కూతురి దగ్గర కూర్చుని. మీకోసం నాన్నగారు కూడా వచ్చారు అంది. బీరువాలో డబ్బు తీసి అతని ముందు పెట్టింది. అతని కళ్ళు మిలమిలా మెరిశాయి. డబ్బిస్తారని నాకేం నమ్మకం లేదు సుమా. అయితే సాధించుకొచ్చావన్నమాట. నవ్వుతూ దగ్గరగా వచ్చి ఆమె బుగ్గ మీద చిటుకు వేశాడు. ఆమె ముఖం తిప్పుకుని వెళ్ళిపోయింది. సీతమ్మ చాలా అవమానంగా భావించింది. తన మాటలకు కొడుకు గడ్డి పోచకిచ్చినంత విలువ కూడా ఇవ్వలేదని ముఖం మార్చుకుంది. సారథి భోంచేసి వెళ్ళగానే కోడల్ని సాధించడం మొదలుపెట్టింది. రండత్తయ్య, భోజనం చేద్దాం కంచాలు పెట్టి పిలిచింది. వెళ్ళమ్మా, ఈ ఇంటికి నువ్వు వాడే పెద్దలు, మాదేముంది, తిండికి ముఖం వాచిన వారమేగా అంది కళ్ళొత్తుకుంటూ. అలాని ఎవరన్నారు? మీరు లేనిపోని ఊహించుకుంటారు అంది.
ఇంకెవరనాలమ్మా, ధనవంతుల కూతురువి నువ్వంటావు. మీరనగలేంది నేను బాధపడితే తప్పట. బ్రతకరాదురా భగవంతుడా, మరణించాలి. మరో మాటలేక వెళ్ళిపోయింది రేణుక. సారథి రాత్రి రానేలేదు. రేణుక తండ్రి వద్ద డబ్బు తేవడం పరిపాటయింది. సారథి చేసే వ్యాపారమేమిటో ఎవరికీ తెలియదుగాని డబ్బు మింగుతూనే ఉంది. ఇటు ఇంట్లో బాగా తింటున్నారా అంటే అది లేదు. బియ్యం గుజ్జుగా చేసి దాంట్లో ఎంత ఉప్పు, పుట్టింటి నుండి తెచ్చిన నెయ్యి వేసి కూతురికి పెడుతుంటే రేణుక హృదయం తల్లడిల్లిపోతోంది. భవిష్యత్తును అందంగా ఊహించుకుంటూ కాలం గడుపుతోంది. ఆ ఊహలు లేకపోతే బ్రతుక్కి అర్థమే ఉండేది కాదేమో. ఆశ అనే ఊతను పట్టుకుని ఊహల్లో తేలిపోతారు మానవులు. అత్తగారి సాధింపులు, భర్తగారి బెదిరింపులు పాతబడిపోయాయి రేణుకకు. ఆ రోజు సారథి వేళగాని వేళ ఇంటికొచ్చాడు. అలా వచ్చాడంటే అతనికి డబ్బు అవసరమని రేణుకు తెలుసు. ఆమె బాధ అంతా ఇంతా కాదు. రేణు, రేపు ఉదయమే మీ నాన్న దగ్గరికి వెళ్ళాలి. భిక్షమిచ్చినట్టు 1000 500 ఇస్తే పట్టుకొచ్చావు. ఒకేసారి 5000 మను. ఏమన్నా అంటే వడ్డీ వేసుకోమను. మాట్లాడవేం? ఏం మాట్లాడాలి? మొన్నటిసారే ఎంతో గొడవతో ఇచ్చారు, ఇక ఇస్తారని అనుకోను. అలాంటి ఎలా కుదురుతుంది? వ్యాపారమంతా నట్టేట మునిగిపోదు. నన్నేం చేయమంటారు? వీలున్నంత ఇచ్చారు. ఊరికే ఇవ్వమనలేదుగా, తిరిగిస్తాను. ఎంతమంది కప్పులు ఇవ్వడం లేదు. మాటల్లోనే శ్రీనివాసరావు దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. అది చదివిన రేణుకు ముఖం ప్రసన్నమైంది. ఏమండి, పిన్నికి కొడుకు పుట్టాడట. నామకరణోత్సవానికి ఇద్దరినీ రమ్మని రాశారు. ఏంటి? ఆశ్చర్యంగా అవతల గదిలో నుండి వచ్చింది సీతమ్మ. పిన్నికి కొడుకు పుట్టాడట అత్తయ్య, అందర్నీ రమ్మని రాశారు అంది సంబరంగా. అంత సంబరం దేనికి? ఇక ఆ ఇంట్లో నుండి ఏమీ ఆశించుకు, పసుపు తాడు కూడా రాదు. అదేం మాట, నలుగురుంటే పెట్టుకోరా ఏం? ఎందుకు పెట్టుకోరు? అది మీ అమ్మకైతే. తెలివి తక్కువ వేషాలు మాని ఆస్తి పంపకం విషయం కనుక్కో. నీకొచ్చేది నీకిచ్చాక తర్వాత పిలిస్తే సంబరపడదుగాని సలహా ఇచ్చింది సీతమ్మ. ఏం చేయమంటారని భర్త దశ తిరిగింది. అమ్మ అన్నమాట నిజమే రేణు, రేపు ఎవరి మనసులు ఎలా మారతాయో వెళ్ళి ఆ మాట తేల్చు. అప్పుడంతా నీకే అనుకున్నారుగా. ఇప్పుడు వెళ్ళడిగితే పిన్ని ఏమనుకుంటుంది? నాన్న అన్యదా భావించరా? అందరి అభిప్రాయాలకు ప్రాముఖ్యతిస్తే అయినట్టే, భయమే ఉంది. అయితే మీరు రండి, అలాగే పిల్లాన్ని చూసినట్టు ఉంటుంది, అడుగుదురు గాని. అప్పుడే మీ అమ్మ చేసిన అవమానం మరిచిపోయానా? మళ్ళీ ఆ గడప తొక్కను. వేషాలు వేయక వెళ్ళి ఏదో తేల్చు. ఆ, నీకు నటన బాగా వచ్చు. అడగందే అడిగానని ఏదో సాకు చెప్పావా చంపేస్తాను ఆజ్ఞాపించాడు. భర్త నిజస్వరూపం చూసి విస్తుపోయింది. తాను ఊహించినంత విశాల భావాలు లేవనిపించేసరికి హృదయమంతా బరువెక్కింది. అటు నుండి వంటగదికొచ్చి మోకాలపై తలపెట్టుకుని కూర్చుంది. అంత విచారం దేనికమ్మాయి, తెచ్చుకుంటే నీకే ఉంటుంది. నాకు ఏ చిన్నపిల్లలున్నారా చెప్పు. ఆడపిల్లలుంటే పిలుస్తున్నామా? పెళ్లి చేసుకు వెళితే మళ్ళీ పాపం చూడ్డానికే వారంతట వారొచ్చారు. తెచ్చుకుంటే నువ్వే సుఖపడతావు. ఈ గాలి వెలుతురు రాని కొంపలో పడుండే కంటే ఎక్కడైనా మేడ కొనుక్కుని మనముండగా అద్దెలకివ్వచ్చు, భయమెందుకు? అత్తగారు దగ్గర కూర్చుని సలహా ఇచ్చారు.
రేణుక మౌనంగా వింది. తన దగ్గరున్న డబ్బు పెట్టి పిల్లాడికి 2 డ్రెస్సులు కొంది. వసుధకు ఆడపడుచు పెట్టిన ఉంగరం తీసుకుని ప్రయాణమైంది. భర్త అత్తగారు మరోసారి హెచ్చరించారు. నామకరణోత్సవం జయప్రదంగా ముగిసింది. బంధువులు వెళ్ళిపోయారు. తన పొడిగాటి జుట్టు విప్పుకుని కూర్చుంది రేణుక. వసుధ అమ్మమ్మ దగ్గర కేరింతలు కొడుతోంది. నా చేతులు పడిపోయే తల్లి, జుట్టు ఎలా చిక్కుపడిందో చూడు, రాధమ్మ నొచ్చుకుంది. నేనేం చిన్నపిల్లనమ్మా, చిక్కులు తీసుకుంటాను. దువ్వెన తీసుకుని కూర్చుంది. నేను దువ్వుతాను రేణుక అంటూ మధురాక్షొచ్చింది. వదిలే, నువ్వు బాలింతరాలివి వారించింది. అయితే చేతులు పడిపోతాయా? ఎందుకు రేణు, నేను ఎంత దగ్గరకు రావాలని చూసినా అలా దూరం పోతావు. తమ్ముడు పుట్టాడంటే సంతోషిస్తావనుకున్నాను. వాటాదారుడని కోపంగా ఉంది కదూ? మధురాక్షి నిలదీసినట్టే అడిగింది. ఎందుకు పిన్ని నన్నంత కఠినంగా ఊహిస్తావు? ఒక్కరూ అర్థం చేసుకోరేం? బాధపడింది. మాతల్లే, ఇన్నాళ్లకు పిన్ని అని పిలవాలనిపించిందా? చటుక్కున రేణుక తలను హృదయానికి హత్తుకుంది. నిజంగా మా మీద కోపం లేదు కదూ? లేదు పిన్ని, సంతోషంగా ఉంది. ఇంటికి వారసుడంటే ఆనందంగా ఉండదు అంది. మధురాక్షి రేణుక తలదువ్వింది. రాధమ్మ ముఖం తిప్పుకుని కూర్చుంది. ఉన్న 4 రోజులు చాలా బాగానే చూశారు. పాపకు గౌన్లు, ఆట వస్తువులు తెప్పించింది. ఇటువంటి సమయంలో ఆస్తి పంపకం గురించి ఎలా అడగాలో తెలియలేదు. అడగకుండా పోలేదు. తల్లితో చెప్తే ఇంకా అబాస్ అవుతుంది. రేణు, అలా చెట్ల కింద కూర్చుందాం రామ్మా, తండ్రి పిలిచాడు. తప్పటడుగులు వేసే వసుధను తీసుకుని వెళ్లి తండ్రికి ఎదురుగా వేసిన కుర్చీలో కూర్చుంది. అల్లుడి వ్యాపార విషయాలు ఇతరత్రా అందరి క్షేమం అడిగి తెలుసుకున్నారు. నీకు అన్యాయం చేశాననే బాధ ఎప్పటికీ ఉంటుంది రేణు. అందుకే ఓ పనిచేశాను. అల్లుడికి ఇవ్వాల్సిందనకంటే ఎక్కువే ముట్టింది. ఈ 8 నెలల్లో 16,000 రూపాయలు ముట్టాయి. 10,000 మాత్రమే అందరికీ తెలుసు. మిగతా 6,000 సంగతి చెప్పలేదు. కట్నమైన 10,000 కంటే ఎక్కువ ఇచ్చేవాణ్ణా? నీ వంతు తీరిపోయింది. ఆమె గుండాగిపోయినంత పనైంది. ఈ మాట భర్తతో చెబితే పుట్టగతులుంటాయా? ఆమె ముఖం వంక చూడకనే ఆయన చెప్తున్నాడు. అట్లాని నీకు అన్యాయం చేయను. నీ నగలు, చెరువు కింద పొలము వసుధకు రాశాను. మీ పిన్నిని ట్రస్టీగా పెట్టాను. ఇంకా బిడ్డలు పుట్టరా అని మీ పిన్ని వాదించింది. అప్పటికి చూసుకుందాం. ఎలా ఉంది నా ప్రణాళిక? నువ్వా నోరులేందానవు. అతనన్నీ పాడు చేస్తాడు. అది నిజమే. ఈ ప్రణాళికను అంగీకరించేదెవరు? 2 రోజులు కూడదీసుకుని మనసు రాయి చేసుకుని అత్తవారింటికొచ్చింది.